Degree లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning guys. Hello, my voice is clear? Hello.
Yes, sir.
Yeah, so last classes లో మనం అకౌంట్స్ పేయబుల్ కి సంబంధించిన కాన్ఫిగరేషన్ క్లియర్గా డిస్కషన్ చేసాం. 4 topics: vendor down payments, vendor cash discounts, vendor manual clearing and accounts payable. Clear కట్గా 4 configurations ఏవైతే ఉన్నాయో వాటిని మనం స్టెప్ బై స్టెప్ క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే వచ్చేసి మనకి టోటల్గా అకౌంట్స్ రిసీవబుల్స్ లాగా ఎంటర్ అవుతున్నాం. అకౌంట్స్ రిసీవబుల్స్, అకౌంట్స్ పేయబుల్ ఎలాగో అకౌంట్స్ రిసీవబుల్స్ కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఓకే, దాంట్లో ఏ విధంగా అయితే చేస్తుంటారో దీంట్లో కూడా అదే విధంగా చేస్తుంటారు. ఈ అకౌంట్స్ రిసీవబుల్స్ అనేది సో ఏ పర్సన్కి సంబంధించింది, వాటి అకౌంట్స్ కూడా టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఓకే, సో చూడండి. యా, సో మనకి చూడండి అసలు అకౌంట్స్ రిసీవబుల్స్ అంటే ఏంటి అని మనం చూసుకుంటే, so it is used to manage and record accounting data for all the customers. It handles customer invoices, approvals, payments and other allied activities. Any postings made in accounts receivable is updated in general ledger GL as well as.
ఇప్పుడు మార్కెట్లో కస్టమర్స్కి మన బిజినెస్ క్రెడిట్కి సేల్ చేయకపోతే బిజినెస్ జరగదు. సో మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి అప్పుగా అంటే క్రెడిట్కి సేల్ చేసినప్పుడు అలాంటి ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా మేనేజ్ చేసి రికార్డింగ్ చేసుకోవాలి మన బిజినెస్లో అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో కస్టమర్కి ఏ విధంగా అప్రూవల్స్ ఇస్తాం, ఏ విధంగా ఇన్వాయిసెస్ సెండ్ చేస్తాం, ఏ విధంగా ఎంతవరకు వాళ్ళకి లిమిటేషన్స్ ఇస్తాం, వాళ్ళ యొక్క డేటాని ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఇక్కడ చూడండి, కస్టమర్స్ మాస్టర్ డేటాలో కూడా 3 టైప్స్ ఉంటుంది: General data, company code data, sales data. So ఇప్పుడు కస్టమర్ యొక్క name, address, contact info, tax information, bank information తీసుకుంటాం. తర్వాత కంపెనీ కోడ్ డేటాలోకి వస్తే అతను ఇండియన్ కస్టమరా, అదర్ కంట్రీ కస్టమరా, అతని యొక్క పేమెంట్ టర్మ్స్ ఎలాగున్నాయి, ఇన్ టైంలో పే చేస్తే డిస్కౌంట్ ఇస్తాడా ఇవ్వడా, లేదంటే మన బిజినెస్ ఇస్తుందా ఇదా కస్టమర్కి, పేమెంట్ మెథడ్స్ ఏ విధంగా ఉన్నాయి, చెక్కా, బిల్ ఆఫ్ ఎక్స్చేంజా, ఓకే క్యాషా అనేది ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ మనకి డన్నింగ్ ప్రొసీజర్. ఒకవేళ కస్టమర్ మనకు అమౌంట్ లేట్గా పే చేస్తే మనం అతనికి ఏమైనా నోటీసులు పంపిస్తామా, ఆల్టర్నేటివ్ పే చేసే అవకాశం ఉందా, సేల్స్ డేటా, పార్ట్నర్స్ ఏమైనా మెయింటైన్ చేయొచ్చా, కరెన్సీ ఇండియానా అదర్ కంట్రీనా, ట్యాక్స్ లైబిలిటీ ఇండియానా అదర్ కంట్రీనా, ఇవన్నీ కూడా కస్టమర్ మాస్టర్ డేటాలో మనం చూస్తాం యాజ్ it ఈస్గా. సో తర్వాత అకౌంట్స్ రిసీవబుల్స్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్. సేమ్ రిసీవబుల్స్లో పేయబుల్స్ ఎలాగ ఉంటుందో దీంట్లో కూడా అలాగే ఉంటుంది. సో OBD2 domestic customer అంటే ఇండియాలో ఉన్న కస్టమర్స్ మాత్రమే డొమెస్టిక్ కస్టమర్ అంటాం. అదే వేరే కంట్రీస్కి సేల్ చేస్తే ఎక్స్పోర్ట్ కస్టమర్ అకౌంటింగ్ గ్రూప్ అంటాం. One time customer account group అంటే మనం ఒకసారి మాత్రమే సేల్ చేస్తాం. సో వీటికి నెంబర్ రేంజెస్ XDN1లో చూసుకోవాలి. చూసుకొని ఆ డొమెస్టిక్ ఎక్స్పోర్ట్ వన్ టైంకి OBARలో నెంబర్ రేంజ్ సెటప్ చేసుకోవాలి. తర్వాత FS00లో కస్టమర్కి సంబంధించిన domestic customer, export customer, one time కస్టమర్ని క్రియేషన్ చేసుకోవాలి. తర్వాత కస్టమర్ మాస్టర్ క్రియేషన్ XD01లో కస్టమర్ మాస్టర్ని క్రియేషన్ చేసుకొని FB70లో ఇన్వాయిస్ పోస్ట్ చేసి FBL1Nలో ఆ కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో ఏ ఇన్వాయిసెస్ చూసుకొని ఒకవేళ ఏమైనా చేంజెస్ ఉంటే XD02లోకి వెళ్ళొచ్చు. తర్వాత ఏమైనా జస్ట్ డిస్ప్లే వ్యూ మాత్రమే కావాలంటే XD03లోకి వెళ్ళొచ్చు. మీ యొక్క కస్టమర్ బ్యాలెన్స్ వ్యూ చూడాలంటే FD10Nలోకి వెళ్ళొచ్చు. దీన్నే అకౌంట్స్ పేయబుల్, అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ అంటాం. వీటిని ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. SAP open చేస్తున్నాను.
Okay, OBD2, OBD2 customer account group, new entries. Okay, మన కంపెనీ ఏది? KAL3, KAL1, L2, L3 accounts payable చేసాం. L4, L5, L6 receivables చేద్దాం. డొమెస్టిక్ కస్టమర్ KAL1. చూసారా? General data, company code data, sales data. Save. Accounts receivables data was saved. Next KL5 export customer, KAL6 one time customer, tick mark పెట్టుకోండి, సేవ్ చేయండి. Next XDN1 slash N XDN1 intervals చూడండి, 100తో స్టార్ట్ అయింది, 200కి ఎండ్ అయింది, అంటే 14 ఎవరు ఉపయోగించారు. 201తో స్టార్ట్ అయింది, 299 ఉంది. ఓకే, 35కి ఎండ్ అయింది. 300తో స్టార్ట్ అయింది, 399కి ఎండ్ అయింది, 19 ఎవరో ఉపయోగించారు. స్టార్టింగ్లో మీకులాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మనం కొంచెం మధ్యలో నెంబర్ తీసుకున్నాం, లైక్ 500, 601, 10. ఓకే, నెంబర్స్ తీసుకున్నాం. 44 తీసుకున్నాం, తర్వాత 47, తర్వాత 20 తీసుకున్నాం. ఓకే, ఈ సెషన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. OBYR, sorry, OBIR.
PAL4. Domestic వచ్చేసి 44, 99, ఓకే 47 తీసుకుంటాం. 47. ఎక్స్పోర్ట్ వచ్చేసి 44, KL6 వచ్చేసి 20. Save. Next FS00 /n FS00. Accounts receivables సంబంధించి చూడండి. డొమెస్టిక్ కస్టమర్ కరెంట్ అసెట్ కింద తీసుకోవాలి. Balance sheet, company code, customers 001 G067. Okay, మూడు చేసుకోవాలి కరెంట్ అసెట్ కింద. వీటిని కాపీ చేసుకోండి. 7 current asset, balance sheet account, advance to vendor. ఇక్కడ domestic customer, control C, control V, control data, INR, recon account for account type, customers, line item display 001, create bank interest G067. Save చేయండి. నెక్స్ట్ మళ్ళీ కాపీ చేయండి. Export vendor, export customer, control C, control V. Next one time customer, save. Okay, next XD01 వెళ్ళి కస్టమర్ని క్రియేట్ చేయాలి. /n XD01.
Account గ్రూప్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు తీసుకోండి KAL4. ఆ లోపల ఎక్కడున్నా బయటకు వచ్చేస్తుంది మీది. Domestic KL1, KL1, KL1. Domestic select చేయండి. Within India enter. Company select చేయండి. పర్సన్ సెలెక్ట్ చేసుకోండి. Street 516001 Vijayawada Vizag IN 01 Andhra Pradesh. Postal code, telephone number, mobile number, company code data, recon account, refresh, domestic customer, sort key. మీరు FS00 చేసి ఉంటారు కదా, అదే ఇక్కడ లింక్ అవుతుంది. కస్టమర్కి నెంబర్ ఎంత ఉంది ఇక్కడ? 031. Cash management group, major customers E6, payment transaction 001, tolerance group KAL1. వెండార్కి కస్టమర్కి సేమ్. సేవ్ చేయండి. క్రియేట్ అయిపోయిందా? Has been created for company code. మరొక వెండార్ని చేస్తున్నాను, mister Arjun IT solutions, Hyderabad, 36. Sir sir క్లాస్లో ఉన్నాను సార్, అయిపోయిన తర్వాత నేను బయలుదేరుతాను. 9:30 కల్లా వస్తాను సార్, 9:30. నేను అక్కడ వచ్చేసరికి 9:30. Okay, class half an hour, రావడానికి ఒక హాఫ్ అన్ అవర్. క్లాస్లో ఉన్నాను సార్, నేను 10 నిమిషాలు చేస్తాను.
Yeah, company code data. ఇలా 100 మంది అయినా క్రియేట్ చేసుకోవచ్చు మా. ఓకే, 3 మెంబర్స్ని క్రియేషన్ చేశాను. సో ఇప్పుడు FB17లోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. చూడండి మా కంపెనీ కోడ్ ఏది ఉందనే చూసుకోవాలి. ఇక్కడ BMW 1 ఉంది, అది నేను మార్చాలి కదా, KAL1. Okay, అప్పుడు మార్చినప్పుడు మన కస్టమర్స్ వస్తారు, లేదంటే వేరే కస్టమర్స్ ఉంటారు ఇక్కడ. Okay, Arjun IT solutions 50,000 customer invoice, sales select చేసుకోవాలి. Enter, simulate, save. Okay, document was posted in company code. మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను.
1 lakh. Simulate, save. 2 invoices post అయ్యాయి. మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను. 3 lakhs. Simulate, save. Okay, ఇలా మనం 3 పోస్ట్ చేస్తాం. వీటిని వెళ్ళి చూడాలంటే FBL5Nలోకి వెళ్ళాలి. /n FBL5N. చూడండి, కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లే అంటాం. Customer line item display, enter. Arjun IT solutions, execute. చూసారా? Document date, net due date, DR అంటారు మా కస్టమర్ ఇన్వాయిస్ DR అంటారు. 50,000 మనకి 1 lakh, 3 lakhs, టోటల్గా 4,50,000. డాక్యుమెంట్ నెంబర్ ఇలా షో చేస్తుంది. So name, customer, street, city, telephone number, company code, payment terms అని చూపిస్తుంది. నెక్స్ట్ ఏవైనా చేంజెస్ చేయాలి. XD02 Arjun IT solutions, general data. For example IT solutions కాకుండా ప్రైవేట్ లిమిటెడ్ చేయాలి. Arjun private limited. SR Nagar కాకుండా మైత్రివనం. డోర్ నెంబర్ మార్చాలి. ఓకే, ఇన్ని చేంజెస్ చేశా, సేవ్ చేయండి. ఓకే, ఇప్పుడు అవి చేంజెస్ అయ్యాయా లేదా చూద్దాం. XD02, XD03కి వెళ్దాం. XD03 enter. చూడండి, అర్జున్ ప్రైవేట్ లిమిటెడ్ మారింది. IT solutions నుంచి మైత్రివనం, డోర్ నెంబర్ మారింది. చూసారా? జస్ట్ దీంట్లో ఎడిట్ కాదు, జస్ట్ చూసుకునే వరకే డిస్ప్లే వ్యూ. ఇప్పుడు నువ్వు పోస్ట్ చేసిన అన్ని చూడాలంటే FD10Nలోకి వెళ్ళాలి. /n FD10N.
ఎగ్జిక్యూట్. 4,50,000. చూసారా? ఇలామా ఈ విధంగా అకౌంట్స్ రిసీవబుల్స్కు సంబంధించిన కాన్ఫిగరేషన్ టోటల్గా క్లియర్గా టుడే డిస్కస్ చేయడం జరిగింది. దీన్ని అకౌంట్స్ రిసీవబుల్స్ అంటాం. కస్టమర్స్కి మన యొక్క బిజినెస్ స్టాక్ are గూడ్స్ని అప్పుగా సేల్ చేయడం, తర్వాత వాళ్ళు డబ్బులు తర్వాత ఇస్తారు, ఇమీడియట్గా ఇవ్వరు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా కస్టమర్కి సంబంధించిన డొమెస్టిక్ వెండర్, ఎక్స్పోర్ట్ వెండర్ చేయొచ్చు, వన్ టైం వెండర్ చేయొచ్చు, అది మీ ఇష్టం. సో విత్ ఇన్ ఇండియా కావచ్చు, అదర్ కంట్రీస్ కావచ్చు, మనం ఏ విధంగా చేయాలి అనేది అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించిన configuration steps. Okay, clear? Any doubts మా? Please confirm. Yeah, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చమ్మా ఈ టాపిక్లో. క్లియరా? శారద, విజ్ఞాత్రి, వెంకట్, ధీరజ్, క్లియర్?
Yeah.